ఓ రామ రామ శ్రీరామ రామ, ఓ రామ రామ శ్రీరామ రామ, ఓ రామ రామ శ్రీరామ రామ.
అయ్యా ఆగండి నాయన. నమస్తే బాబు.
నమస్తే.
ఏటి రాత్రి వేళ తిరుగుతున్నావు సెంటర్లో పడి, ఏమిటి నీ బాధ?
అయ్యా ఎవరమ్మాయి మీరు? ఎవరు?
నేను కాకాని వారి అబ్బాయినండి. నా గోపయ్య, నా పేరు గోపయ్య అందరు.
గోపయ్య.
అవును,
నేను నువ్వు ఉత్తరాలు పెట్టి గోపయ్య ఎప్పుడు వచ్చావు?
రాత్రి వచ్చానండి.
ఇంటి దగ్గర అంతా బాగున్నారా?
అందరూ బాగానే ఉన్నారు.
ఎవరితోటే వచ్చినాయి? ఆ మహాలక్ష్మి తిరుపతమ్మ బాగున్నదా?
ఆమె ఇక్కడ లేదండి, నా భార్య తిరుపతాంబ. అవునవును, మన గ్రామంలో లేదట.
ఇక్కడ లేదా? యాడికి పోయింది?
మా అత్తవారి గ్రామం అనగినపురం వెళ్ళిందట.
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పేది ఏముంది, మా అమ్మ చెప్పింది, నా మరదలు సుందరి చెప్పింది.
ఏంటి దాని మాట దీని మాట నమ్మావా?
ఏడు నమ్మకాలు కావాలంటే బ్యాగ్ పోతే ఉంది ఏడు నమ్మకాలు. నేను ఆయన నమ్మట్లా, ఆయన నేను నమ్మట్లా.
ఎందుకు నమ్ముతారు?
డబ్బులు ఎవరి దగ్గర ఉండవుగా. అన్నావు ఎందుకు నా మా అమ్మతో అబద్ధం చెప్పదు అసలు.
ఎందుకు అబద్ధం చెప్పదాయా? ఒక బజారుకు పోమంటే ఏడు బజార్లు టిఫిన్ తీసుకొని తిరిగి వస్తారు.
నా మరదలు కూడా అసలు అబద్ధం లేదు అసలు.
అబ్బా నీ మరణం తక్కువదా? ఒక ఊరు పోమంటే ఏడు ఛార్జీలు లేకుండా తిరిగి వస్తారు లారీ మీద.
రామయ్య, ఏమిటో నీ మాటలు అర్థం కావట్లేదు నాయన.
రా
ఏమిటి
ఆడ పాక కనపడుతుంది చూడు,
ఆ మిణుకు మిణుకు అంటూ బాగా కనిపిస్తుంది.
ఆ బడి పక్కనే ఉంది చూడు, రెడ్డి గారు ఇల్లు
ఉందండి.
కదా.
ఆ
ఆ పాకలో శ్రీలక్ష్మీ తిరుపతి వారికి ఏళ్ళు గోళ్ళు ఊడిపోయి సీమో రక్తంతో దుర్గంధ వాసనతో ఆ మహాలక్ష్మి తిరుపతి బ్రతకదయ్యా.
పాకాలో ఆ అరే బ్రాహ్మణయ్య, ఆ ఏమైంది నాయన?
ఆమె కుష్టి వ్యాధి వచ్చి ఆ కుష్టి వ్యాధితో మరణించలేమో.
ఆ బ్రాహ్మణం ఎందుకున్నాయన్నా, బ్రాహ్మణం ఎందుకున్నాయన్నా, ఎక్కడ
నాయనా సై సై సై
చేశాడు?
భలరెడ్డి బలి గోపయ్య బాబులు ఉన్నాడా? భలరెడ్డి బలి గోపయ్య బాబులు ఉన్నాడా? ఉన్నాడా? భలరెడ్డి బలి గోపయ్య బాబులు ఉన్నాడా?
ఎట్లా పిచ్చి వ్యాపడాడు.
నా భార్య గో లక్ష్మీ తిరుపతమ్మ అపురూప సౌందర్యవతి.
అవును,
ఆమెకు వ్యాధి వస్తే మా అమ్మ చెప్పదు, నా మరదళ్ళు చెప్పరు.
ఎందుకు చెప్పదు? అవును,
పిచ్చి బ్రాహ్మణాలు ఉండాడే.
బిట్టలు ఇట్లాంటి బిట్టలు కాబట్టి
తిట్టుకోవడానికి తిరుగుతూ వెనుదిరిగి వస్తున్నాడు కాకాని గోపయ్య.
ఓహో.
అట్టి సమయంలో అడవిలో వచ్చినటువంటి కళ గుర్తొచ్చింది. అడవిలో నాకు వచ్చినటువంటి కళ, ఈ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు ఒకే విధంగా కనిపిస్తున్నాయి. ఏమైంది? ఆ ఏటికట్టకి వెళ్ళినట్టయితే అన్న అసలు నిజానిజాలు తేలితేరినటువంటి ఆ గోపయ్య ఆ ప్రొద్దుపొడిచే సమయంలో చీకటి చీకటిలా ఉన్నది తెల్లవారుజామున.
ఓహో. ఓహో.
అదే సమయంలో ఆ ఏ
ఇదిగో ఇట్రా.
ఏ గేటు కట్ట దగ్గర గేటు కట్టకు వచ్చాడు. అట్టి సమయంలో లక్ష్మీ దేవత ఎలా ఉన్నదన్నయ్యా?
ఏ విధముగా?
సీము రక్తం ధారలై కారుచు ఏళ్ళు గోళ్ళు ఊడిపోయి ఉన్నటువంటి లక్ష్మీ తిరుపతమ్మ ఒక పుండు మాదిరిగా పడుకున్నదట.
కదా ఆడ పెట్టిపోతే
ఏడాకుల తాటాకుల పాకాలు. అయ్యయ్యో, ఈమెనా? కాదు కాదు, ఎవరో పాపం అనాథి, కట్టుకోవడానికి వస్త్రం లేక, తినడానికి తిండి లేక పాపం ఎంత బాధపడుతుందో ఏమోలే అని వెనుతిరిగాడు నా కాకాని గోపయ్య.
ఫోన్ ఎత్తరమ్మా,
ఓహో.
వెను తిరగగానే ఆ పాకలో పడుకున్నటువంటి లక్ష్మీ తిరుపతమ్మ భర్త మాట విన్నది.
మేము వెళ్తాం.
అయ్యా స్వామి, వచ్చారా స్వామి?
తిట్టారా?
నేను నేను స్వామి నీకోసం ఏ కళ్ళతో ఎదురు చూస్తున్నానయ్యా.
తిట్టారా? తిట్టారా?
నిన్ను చూసి కడసారి ప్రాణం విడవాలనుకున్నాను శ్రీనివాస్ గోపయ్య స్వామి అని దుఃఖిస్తూ లేస్తుంది ఆ లక్ష్మీ తిరుపతమ్మ. ఎవరికి మాట్లాడుతున్నది?
తిట్టేవారికి బాగున్నాయి.
ఎవరికి మాట్లాడుతున్నది?
నేను నాదా నీ లక్ష్మీ తిరుపతమ్మను స్వామి.
నీవు లక్ష్మీ తిరుపతవా? అదిగో అదిగో, నీ నేత్రములు అందం పోలేదు, నీవు తిరుపతివే. అయ్యో, ఏళ్ళు గొళ్ళు మొండెములైపోయినా దేవి, శివు రక్తం ధారలై కారుతున్నదా తిరుపతి. ఉదయమునే లేచి జోగి జంగము పట్టు బ్రాహ్మణులకు దానం చేసిన నీ హస్తముల మొండిములై
చూడలేదు.
తలతల మెరిసి తన పురులు అంటులు కట్టుకుపోయినా తిరుపతి. చూడలేనమ్మ నీ రూపమమ్మా,
రామ రామ శ్రీరామ రామ
చూడలేనమ్మ నీ రూపమమ్మా.
రామ రామ శ్రీరామ రామ
కొట్టుతున్నాడు
రామ రామ శ్రీరామ రామ
బాగుతున్నాడు
రామ రామ శ్రీరామ రామ
నీ అందమమ్మ,
రామ రామ శ్రీరామ రామ
చూడలేనమ్మ నీ రూపమమ్మా.
రామ రామ శ్రీరామ రామ.
తినడానికి తిండి పెట్టక, కట్టుకోవడానికి వస్త్రము లేక ఏటి కట్ట నానాధరా పడివేశారా తిరుపతి నిన్ను. తిరుపతి దుర్మార్గులు.
నా
ఇదిగో పదహారు ముళ్ళ పంచి చుట్టుకొని ఈ చీర విడిచి ఆ ఏట్లు కడిగి నీ చీర శుభ్రపరచుకొని వస్తాను.
స్వామి, అయ్యో వద్దు నాథ. స్వామి, భర్తకు భార్య సేవించాలి కానీ భార్యకు భర్త సేవించడం ప్రతిపత్తి లక్షణం కాదు నాథ.
దేవి పిచ్చి దేవి, భార్యాభర్తలు అంటే ఏమిటో తెలుసా దేవి?
ఏమిటి?
భర్త కష్టం వస్తే భార్య సేవ చేయాలి.
అవును,
అదే భార్య కష్టం వస్తే
వదిలిపెట్టిపోవాలి.
ఈ బ్రాహ్మణుడువా?
అదేం కాదన్నయ్య, భర్త కూడా భార్యకు సేవ చేయాలి. అప్పుడే అన్యోన్యం కలిగినటువంటి దంపతులు అంటారు.
అవును.
ఆ లక్ష్మీ తిరుపతమ్మ ఎప్పుడైతే ఆ గోపయ్య స్వామికి ఇచ్చినటువంటి ఆ ఉత్తరేణం తీసుకున్నారు, కట్టుకొని ఆ చీర ఎప్పుడైతే ఇచ్చినదో అమూల్యంగా తీసుకున్నాడు కాకాని గోపయ్య లక్ష్మీ తిరుపతమ్మ తన చీరను.
ఓహో,
చీర తీసుకుని ఏటి ఏటికట్ట దాపుకు వెళ్ళి ఆ ఏట్లో సౌడు సున్నం తీసుకున్నటువంటి గోపయ్య భార్య మీద ప్రేమ గల గోపయ్య భార్య చీర ఉతకసాగాడు.
అవునవును. భల.
రామ రామ శ్రీరామ రామ
భార్య చీర ఉతకసాగాడు.
రామ రామ శ్రీరామ రామ
గోపిరాజయ్య
రామ రామ శ్రీరామ రామ
భార్య చీర ఉతికి వేశాడు గోపిరాజు.
హరి రామ పట్టాభిరామ.
భార్య చీర శుభ్రపరిచి భార్యకు చీర కడతాడు. ఉతికిన చీర కట్టుకోగానే కొంచెం ఓపిక వచ్చి భర్త చుట్టూ తిరుగుతుందట లక్ష్మీ తిరుపతమ్మ. తిరుపతి, ఇన్ని నాళ్ళ నుండి నీకు భోజనం లేదు.
అవును
ఇదిగో ఏడుగురు జీతగాండ్లకు ఐదుగురు ఆరుగురు తమ్ములకు సద్యానాలు మూటలు కట్టి పంపించారు. రా తిరుపతి, భార్యను అన్యోన్యంగా తీసుకున్నటువంటి కాకాని గోపయ్య ఆ భార్యను ఆ తన తొడయను కూర్చొని పెట్టుకుని గోపయ్య స్వామి ఏం చేస్తున్నాడు అన్నయ్య?
ఏమి?
అన్నమైన తినిపించుతాడు, అన్నమైన తినిపించుతాడు, అన్నమంతా భోంచేసినాదో తల్లిదేవో. అన్నమంతా భోంచేసింది లక్ష్మీ తిరుపతమ్మ. గోపయ్య గుండెలు శాస్త్రవక్కలుగా పగిలిపోయినవి. అయ్యయ్యో, ఎన్ని నాళ్ళ నుండి నా తిరుపతమ్మకు భోజనం లేదు.
అవును.
దేవి తిరుపతి,
నా స్వామి
నేను మన దేశం అంతా మనకు వచ్చేట భాగం ఆరుగురు తమ్ముడికి భాగాలు ఇచ్చేస్తాను. మనకు మిగిలిన భాగం ఉంటుంది. ఆ భాగం ఖర్చు పెట్టి నీ వ్యాధి నయం చేపిస్తాను.
నాథ
నేను వచ్చేంత వరకు కూడా ఈ పాక అంటే పడుకోదేవి, ఇక్కడ నేను జాగ్రత్తగా ఉండవాలి.
స్వామి స్వామి నాథ, ఉత్తరాది మణిబులు పెడతారా?
దేవి,
వద్దు నాథ, దృష్టి వెళ్ళి వస్తుందని కలిగాను, సాక్ష్యంగా చూస్తున్నాను స్వామి.
దేవి, అవును తిరుపతి.
ఆ ఉత్తరాది మణి భూముల్లో తల్లిగోని పెద్ద పులి కలగన్నాను.
ఆహా
నా కల తప్పదు స్వామి.
ఆహా,
ఆ పులిపై నీ యుద్ధములకు వెళ్ళి నీ యుద్ధములకు వెళ్ళి మరణించినట్లు కలగను.
వెళ్ళి దేవి
ఈ కుంకుమతో ఈ గాజులతో కడతేరి పోని స్వామి కనుమూయని నన్ను స్వామి.
నీ కుంకుమతో నీ గాజులతో గడతేరిపోని స్వామి
కనుమూయని నన్ను
స్వామి.
ఓ వెంకటేశ్వర శ్రీనివాసుడా కలిసా కలిసాము దీవించరా.
చెంత కలిశాము దీవించరా ఏడడుగులు
నడిచాము ఏనాడు నీ తోడు,
ఏడు
అవుతాను నీ తోడు,
ఎదలాలు మరచాము
వెతికేము ఒకనాడు.
ముత్తైదుగా ఎదురొచ్చి దీవించు. కలలోనైనా మెలకువనైనా కలగా ఉంటే
మళ్ళీ జన్మ మనకేముంది పెనుగంచిలోనే పుడదామంట ఈ కుంకుమతో
నీ గాజులతో.
పోని స్వామి కనుమూయని నన్ను స్వామి.
గోవిందా! ఎప్పుడైతే శ్రీనివాసుని ధ్యానించాడు, స్వామి వెళ్ళిపోతున్నారా అయ్యా, వెళ్ళిపోతున్నావా స్వామి? నా కలలు తప్పవు నాథా, కుష్టి వ్యాధి వస్తుందని కలగన్నాను, సాక్షాత్తు చూస్తున్నాను. శ్రీనివాస, ఆ గోపయ్య స్వామి వెళ్తున్న చూసి కనిపించినంత లెక్క చూసింది.
అవును.
చూసి నాథా నీకు నాకు ఆఖరి చూపు,
రామ రామ
శ్రీరామ రామ, నీకు నాకు ఆఖరి చూపు.
రామ శ్రీరామ రామ.